So మనమైతే ఇప్పుడు సికింద్రాబాద్లోని తుకారం గేట్ దగ్గర ఉన్నాం. ఇక్కడ సిచ్యువేషన్ ఎట్లుంది ఏంది అని చెప్పేసి ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, ఒకసారి లోపలికి వెళ్ళి మాట్లాడదాం. నమస్తే అంకుల్, మీ పేరు?
నమస్తే అమ్మా. శ్రీనివాస్.
శ్రీనివాస్. లోకలేనా అంకుల్ మీది?
ఇది ఇల్లమ్మ మా ఇల్లు.
ఓహో, ఇదేనా? ఓకే అంకుల్, ఇప్పుడు నెక్స్ట్ ఎలక్షన్స్ జరగబోతున్నాయి, ఎంపీ ఎలక్షన్స్. సో ముగ్గురైతే ఎంపీగా సెలెక్ట్ అయినారు. టీఆర్ఎస్ నుంచి వచ్చేసి పద్మారావు గారు, కాంగ్రెస్ నుంచి వచ్చేసి దానం నాగేందర్ గారు, కిషన్ రెడ్డి గారు ఉన్నారు. సో ఈ ఎలక్షన్స్లో ఎవరు గెలుస్తారని అనుకుంటున్నారు మీరు?
మన ఎక్కువ మట్టుకు పద్మారావు గెలుస్తారని అనుకుంటున్నామా.
పద్మారావు. ఎందుకని అంకుల్?
ఎందుకంటే జస్ట్ ఈ 3 నెలల క్రితమే కదా ఆయన ఒక 50,000 సుమారు 50,000 మెజార్టీ వచ్చింది అనుకుంటా.
ఓకే.
ఆయన గెలిచిండు కాబట్టి ఈ 3 నెలల కాలంలో అంటే ఆయన వైపు ఉన్నట్టే కదా ప్రజలు, ఎక్కువ దూరంలో లేరు.
అవునవును.
కాలం ఎక్కువైపోయిందంటే మారుతారని ఉంటుంది. ఇప్పుడిప్పుడే కాబట్టి మళ్ళీ ఆయనే గెలుస్తాడని అనుకుంటున్నా.
ఎందుకంటే లీడింగ్లో వచ్చేసి మనకి కాంగ్రెస్ ఉంది కదా, ఏం పనులు కావాలన్నా కానీ కాంగ్రెస్ తరపున ఉంటేనే పనులు అవుతాయి అని చెప్పేసి ప్రజల ఆలోచనలు కూడా అట్లా పోతున్నాయి. మరి గెలిచే ఛాన్సెస్ ఉన్నాయా లేదంటే చాలా తక్కువనా?
ఇప్పుడు అప్పుడు ఉన్నంత ఎడ్డిగా లేరమ్మా ప్రజలు. ఇక్కడ గవర్నమెంట్ ఉంటేనే మన పనులు అయితే అనేది అదేం లేదు. అలా కూడా తెలిసింది, ప్రతి నియోజకవర్గానికి డబ్బు ఇస్తారు, అది అక్కడ ఖర్చు పెట్టాల్సిందే అని. స్థానిక ఎమ్మెల్యే ఎట్లయినా ఆయన పనులు ఆయన చేసుకోవాలి, మళ్ళీ గెలవాలంటే ఆయన కొట్లాడి తెస్తాడు.
అవునవును.
కాబట్టి ఏ రూలింగ్లో ఉంటేనే అవుతుంది, రూలింగ్ ఆయనకే చేయాలని ఏముండదు. ఇంకోటి, ఇది ఎంపీ కేంద్రంలో మనిషి కావాలా, కేంద్రంలో కాంగ్రెస్ లేదు కదా, మళ్ళీ కాంగ్రెస్కి వేస్తే ఈడ ఆడ వీళ్ళ పప్పులు ఆడేముడికే కదా, అట్లా అని కూడా ఆలోచిస్తారు కదా పబ్లిక్. సో అట్లా ఆలోచించినా కూడా పద్మారావుకే అవకాశం ఉన్నది
సో అంకుల్, మీరు లోకల్ అంటున్నారు, నాకు ఒక చిన్న డౌట్ ఉంది అంకుల్.
అమ్మా.
చాలామంది పద్మారావు గారిని పజన్న పజన్న అని అంటారు. పజన్న అని ఎందుకు అంటారు?
అంటే అది ఈయన ఏం చేస్తాడంటే పబ్లిక్లో తిరుగుతుంటాడమ్మా, అంత కలిసిమెలిసి ఏడకు ఇప్పుడు ఏడు ఉన్నారు మీరు, అలవాని వస్తాడు, ఏం చాయ్ తాగుదామా అంటాడు.
ఓకే.
ఇక ఇంటి దగ్గర వాళ్ళు ఎంబడి ఉంటారు, వాళ్ళు చిన్నప్పటి నుంచి పిలిచేటోళ్ళు అంతా పజ్జన్న అని పిలవడం వల్ల ఈ పోయిన వాళ్ళు కూడా ఆయన ఇంటి దగ్గర కలవనికి పోయినప్పుడు అందరు పజ్జన్న పజ్జన్న అని, అది ఆయన 86లో కార్పొరేటర్ ఉన్నప్పటికే ఆయన పజ్జన్న అని పిలువబడ్డది.
ముద్ర వేసుకున్నారు.
ఇంట్లో మనం ఏమంటారు పెట్టినేమంటాం కదా, అటువంటి పేరు అది అక్కడనే పాపులర్ అయింది.
అవునవును.
ముందే ఆయన 86లో కార్పొరేటర్ అయ్యేటప్పటికే ఆయన పజ్జన్న అంటారు.
ఓకే.
ఇక అది అందరికి తెలిసి పజ్జన్న, మన పేరు ఎట్లా బయటికి తెలుస్తుందో అది పజ్జన్నగానే ఆయన బయటికి తెలిసిండు. సో ఇప్పుడు అందరికీ మాకు పజ్జన్న అని వస్తుంది. ఇప్పుడు మేము కూడా ఎమ్మెల్యే గారు అన్నట్టు ఉండదు, ఈయన వస్తే మా పజ్జన్న వచ్చిండు అన్నట్టు ఉంటుంది.
ఓకే.
అదే ఆయనకు ప్లస్ పాయింట్.
ఇంట్లో మనిషి లెక్క.
ఇంట్లో మనిషి లెక్క.
ఇన్స మంచి రక ఆయన ఎమ్మెల్యే లెక్క ఉండడు.
అంటే చాలా మంది ఒక పొలిటికల్ లీడర్ అంటే అంకుల్ ఒక కారు, వెనకాల ఒక 20 కార్లు, ఇక ఎవరన్నా వస్తే వాళ్ళని దొబ్బడము, ఇక అది నెక్స్ట్ లెవెల్ యాటిట్యూడ్ ఉంటుంది కదా.
మాట్లాడే విధానం కూడా. అవును.
అలాంటి యాటిట్యూడ్ పద్మారావులలో చూడొచ్చా?
అవి ఉండదమ్మా అట్లా. కాకపోతే ఈ మంత్రి అయినప్పుడు ఇక సెక్యూరిటీ వాళ్ళు వాళ్ళైతే వాళ్ళ పని వాళ్ళు చేస్తారు కదా. ఇక కొంతమంది మంత్రి కాగానే వెనక వచ్చేటోళ్ళు ఉంటారు, ఇక వాళ్ళని అవాయిడ్ చేయడం కుదరదు. వెనకాల వస్తారు, ఒక 5-6 కార్లు 10 కార్లు వస్తాయి. కానీ ఆయన అట్లా వ్యవహరించాడు. జర జరుగురు బై, ఫస్ట్ ప్రజలు మనం ఇంటికాడ మాట్లాడుకోవచ్చు, ఫస్ట్ మా ప్రజలతో మాట్లాడుకొని మీరంతా వచ్చి జరుగు జరుగు జరుగురు అంటాడు.
రెస్పాన్స్ ఎట్లుంటుంది అంకుల్?
మనకే ప్రిఫరెన్స్ ఇస్తాడు
రెస్పాన్స్ ఎట్లుంటుంది అనేది?
ఆయన. మనం ఏం చెప్పినా ఆయన పరిధిలో ఉన్నది ఇమీడియట్గా రెస్పాండ్ అవుతాడు, చేపిస్తాడు పని.
సో ఓవరాల్గా మీ ఫీడ్బ్యాక్ ఏమంటున్నారు మరి? ఓవరాల్గా ఏమనుకుంటున్నారు? కన్ఫర్మా?
ఈడైతే పద్మారావే కన్ఫర్మ్. ఎందుకంటే దానం నాగేందర్ అంటే ఆయన పెద్ద సుపరిచితుడు కాదు, రాజకీయంగా పరిచయాలు ఉంటాయి కానీ ప్రజలలో అంతా ఆయన తెలియడు. కిషన్ రెడ్డి అన్న లాస్ట్ టైం మా గెలిచిండు కదా, ఆయన గెలిచినప్పటి నుంచి మా ఏరియాకు ఒక రౌండ్ కూడా రాలేదు ఆయన, కనీసం అట్లా తిరగడానికైనా రాలేదు.
నాకు ఒక చిన్న డౌట్ ఉంది అంకుల్, చాలా వరకు ఈ వార్తలలో కూడా వచ్చినాయి.
అమ్మ
కోవిడ్ టైంలో అందరూ బియ్యాలు ఇచ్చి కూరగాయలు ఇచ్చి ఆదుకుంటుంటే కిషన్ రెడ్డి అన్న వ్యక్తి కురకురలు ఇచ్చి పంచడం కానీ అలాంటివి చేసిండు, ట్యాంకర్ల దగ్గర ఓపెనింగ్లు చేసిండు అని చెప్పేసి వార్తలు వచ్చినాయి. అవి నిజంగానేనా లేకపోతే జస్ట్ ఆయన మీద ఆరోపణలు అట్లా చేసినారా?
100 లేదమ్మా, అవి నిజమే. ఆయన కనబడలే, ఆయన బియ్యం ఇచ్చినోడు కాదు, కనీసం వచ్చి ఇంకా మాస్కులన్నా పంచలేదు ఆయన.
నిజమేనా?
ఆయో కుర్కిర్రెలు వంచుడు, అది కూడా ఇక్కడ కాదమ్మా, ఆయన ఎక్కడ అంబర్పేట ఆయన నియోజకవర్గంలో ఒక 2 నియోజకవర్గాలు వంచిండు. ఇప్పుడు 6, 7, 7 నియోజకవర్గాలు కదా.
కుర్కురేలు.
ఎమ్మెల్యేలు ఎంపీకి ఒక 7 ఎమ్మెల్యే అయితే ఒక ఎంపీ, కానీ ఆయన వంచింది ఒక 2 నియోజకవర్గాలు. కుర్కురేలు కూడా మా దగ్గర రానే రాలేదు.
అదే ఆ కుర్కురేలు వంచినప్పుడు మీకు ఎట్లా అనిపించింది అంకుల్?
అడిగే గమ్మత్ అనిపించింది, ఈయనేంద్ర ఆయనకు సలహా ఇచ్చిన వాళ్ళు ఎవరో మరి, ఆయన సొంతమా లేకపోతే ఆయన పిఏలా లేకపోతే పక్కకున్న వాళ్ళు ఎవరైనా ఇచ్చిర్రా అర్థం కాలే నాకు. ఏదేమైనా సిల్లి, అది అంత గమ్మత్ అనిపిస్తుంది అన్నట్టు. ఎంత
సో కోవిడ్ టైంలో ఈ ప్రజన్న పజన్న అన్నట్టు అయినా ఏమేం చేసిండు ఈ లోకల్లో?
ఈయన ఏం చేసిండంటే ఒక ప్యాకేజ్ ఇచ్చిండమ్మా, మాకు కూడా వచ్చినాయి అవి.
ప్యాకేజ్.
ఎందుకంటే మా కార్పొరేటర్లు వీళ్ళు పోయి తీసుకొచ్చిర్రు. అంటే ఒక డివిజన్కి ఒక కార్పొరేటర్కి ఆయన కొన్ని చిన్న చిన్న ట్రాలీలల్లా దాంట్లో ఒక 2 కిలోల కందిపప్పు, కిలో చింతపండు, ఉల్లిగడ్డలు, బియ్యము, మంచి నూనె ఇట్లాంటివన్నీ పెట్టి ప్యాక్ చేసిండు ఆయన.
ఓకే. ఓకే.
ప్యాక్ చేసి ఏం చేసిండంటే ఒక ట్రాలీలల్లా ఒక 100 100 అట్లా ఇచ్చి గల్లీకి ఒకరికి, మళ్ళీ మాకు ఆ పార్టీలో లీడర్స్ ఉంటారు కదా, కార్పొరేటర్ ఎంబడి ఆ బస్తాలు ఆయన అందరినీ గుర్తుపడతాడు కదా, ఇక పోయి మీ బస్సుకి తీసుకోవర్రి, మీ బస్సు తీసుకో, అందరు వంచురు, అందరు ఒకరు తినకండి, ఒకరు ఎత్తుకపోయి పెట్టుకోకరు ఇంట్లో, అందరు వంచురు, కావాల్సి మళ్ళీ కూడా ఇస్తాను నేను అట్లా అట్లా చెప్పిండు ఆయన.
అవును.
చెప్పి వచ్చినాయి.
Thank you uncle.
Okay అమ్మా.